ఎన్నికల తదనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మతి భ్రమించింది, మైండ్ బ్లాంక్ అయింది అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈరోజు ఈవీఎంలను కానీ ఓటింగ్ సరళిని కానీ ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక్కటే అడుగుతూ ఉన్నాం, మేము పదే పదే మీకు విజ్ఞప్తి చేశాం, ప్రభుత్వ ఉద్యోగుల్ని మీరు ఎన్నికల నిర్వహణకి వినియోగించుకోండి, సేవలను వినియోగించుకోండి. మీ నారాయణ సంస్థల్లో, మీ చైతన్య సంస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగుల్ని మీరు నియమించవద్దు, ఎన్నికల ఎన్నికల విధులు మీరు ఇవ్వవద్దు అన్నటువంటి విషయాన్ని పదే పదే మేము చెప్పాం. కానీ ఈరోజు ఎన్నికల్లో తను చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అన్నటువంటి విషయం చాలా ప్రస్ఫుటంగా తెలుస్తూ ఉంది. ఒకవేళ అటువంటి ఏదైనా కానీ జరిగి ఉంటే అది ఆయన నియమించినటువంటి నారాయణ సంస్థలు, చైతన్య సంస్థలులో పనిచేసేటటువంటి ఉద్యోగుల వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనాలకు భంగం కలిగిందే కానీ తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలకు భంగం కలగలేదన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము ఈసీని పలుమార్లు మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అనేక అనేక జిల్లాల్లో విశాఖపట్నం, శ్రీ విజయనగరం, శ్రీకాకుళం, ప్రకాశం, గుంటూరు, చిత్తూరు జిల్లా, కడప జిల్లా కల ఎస్పీలను మార్చమని చెప్పి మనం పదే పదే మేము విన్నవించుకోవడం జరిగింది. కానీ కొన్ని కన్సిడర్ చేశారు, కొన్ని కన్సిడర్ చేయలేదు. ఎక్కడైతే కన్సిడర్ చేయలేదో, ఎక్కడైతే ఎస్పీలను ట్రాన్స్ఫర్ చేయలేదో, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు తొత్తులు ఎస్పీగా ఉన్నారో అది ముఖ్యంగా విజయనగరం జిల్లా, గుంటూరు జిల్లా, చిత్తూరు జిల్లా, అనంతపూర్ జిల్లా, వీటిలన్నిటిల్లో కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అక్కడ గ ఒక అక్కడ గణ గణనీయంగా హింసాత్మక చర్యలకు తెలుగుదేశం వాళ్ళు పాల్పడ్డారన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ విషయాన్ని మేము E C election commission of India దృష్టికి తీసుకొచ్చాం. స్వయంగా రాష్ట్రలో స్పీకర్, రాష్ట్ర స్పీకర్, ఆంధ్ర రాష్ట్ర స్పీకర్ పోలింగ్ బూత్లో ఎంటర్ అయి లోపల నుంచి బోల్ట్ వేసుకుని ఒకటిన్నర రెండు గంటల పాటు పోలింగ్ బూత్లో ఉండి తను మ్యానిపులేట్ చేసినటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. వచ్చేటప్పుడు తన చొక్కాలు తానే చించుకొని తన మీద ఎవరో అటాక్ చేశారనని మభ్యపెట్టి ఒక సానుభూతి పొందేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ప్రజలు ఇవన్నీ కూడా అర్థం చేసుకుని తిరగబడి ఆయన్ని తరిమి కొట్టడం జరిగింది. ఇలాగే వేమూరు కాన్స్టిట్యున్సీలో మా అభ్యర్థిని మ్యాన్ హ్యాండిల్ చేయడం జరిగింది.
పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో మా అభ్యర్థిని మ్యాన్ హ్యాండిల్ చేయడం జరిగింది. పలు చ పలు చోట్ల ఈ యొక్క కా ఈ యొక్క హింసాత్మక చర్యలకు కారణం. అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో ఆ ఎమ్మెల్యే, ధర్మవరం ఎమ్మెల్యే సూరి సూరి పదే పదే ప్రతిరోజు కూడా మా కార్యకర్తలను హింసిస్తూ ఉన్నాడు. నిన్న కూడా నిన్నటికి నిన్న కూడా మా కార్యకర్తలను హింసిస్తూ ఉన్నాడు. మా కార్యకర్తలను కొట్టించడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చర్యలు తీసుకోవాలన్నటువంటి దాన్ని మేము ఈసీ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఇంకొక విషయం మీ మీ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు తెలియజేసుకోవాలి. చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, రాష్ట్రంలో మూడు మూడు కోట్ల తొంభై ఆరు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఎనభై ఇంచుమించుగా ఎనభై శాతం, కొంచెం డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఓటింగ్ జరిగిందన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అంటే తను ఏం ఇంకొక సైడు ఒక ఒక పక్క నేను నూట ముప్పై స్థానాలు గెలుస్తానని చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. ఇంకొక సైడు థర్టీ పర్సెంట్ ఈవీఎంస్ పనిచేయలేదు, థర్టీ పర్సెంట్ ఓటర్స్ ఓటు హక్కును వినియోగించుకోవట్లేదని వినియోగించుకునేటటువంటి లేదు అనే విషయం చెప్తా ఉన్నాడు. థర్టీ పర్సెంట్ అంటే ఇంచుమించుగా కోటి ముప్పై మూడు లక్షల కోటి ముప్పై లక్షల మంది ఓటర్సు. తను చెప్పే దాంట్లోనే పూర్తి భిన్నంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా మాట్లాడేటటువంటి తత్వాన్ని అలవర్చుకున్నటువంటి ఈ యొక్క చంద్రబాబు నాయుడుని మాటలను నమ్మేటటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రాలో లేదు. ఈ ఎక్కడా కూడా ఎవరు కూడా రాజకీయ పార్టీలు, జాతీయ రాజకీయ పార్టీలను కూడా నమ్మవద్దు అన్నటువంటి విషయాన్ని మేము పత్రికాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నిజంగా వీవీప్యాట్లు పనిచేయనట్లయితే, నిజంగా వీవీప్యాట్లో ఆ యొక్క స్లిప్ రానట్లయితే తను పదకొండవ తారీఖు ఉదయాన్నే వెళ్ళి ఓటు చేశాడు. ఆ ఓటు చేసినప్పుడు బయట వచ్చి ఆయన వేలుని ఈ రకంగా చూపించి చాలా సంతోషంగా ఫ్యామిలీ మెంబర్స్, ఆయన ఒక్కడే మాత్రం కాదు కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఓటు వేశామన్నటువంటి విషయాన్ని తెలియజేశారు. అప్పుడు తెలియలేదా చంద్రబాబు నాయుడు మీకు వీవీప్యాట్ పనిచేయలేదనని? తనే స్వయంగా వీవీప్యాట్లు ఎనభై శాతం మంది ఓటర్స్ వీవీప్యాట్లలో ఆ యొక్క వాళ్ళు వేసినటువంటి ఏ పార్టీకి అయితే ఓటు వేశారో ఆ పార్టీ సింబల్ కనపడిందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడికి మాత్రం పదకొండవ తారీఖు గుర్తు రాలేదు, పన్నెండవ తారీఖు గుర్తు రాలేదు, పదమూడవ తారీఖు గుర్తొస్తుంది. ఇదంతా కూడా నాటకాలు, బూటకం మాత్రమే అన్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి.